V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
డెంగ్యూ, చికెన్ గున్యా అనేవి ఏడిస్ ఈజిప్టై అనేటువంటి దోమ కుట్టడం వల్ల వచ్చేటువంటి రెండు వైరల్ ఇన్ఫెక్షన్స్. ఇవి ఫ్లేవీ వైరస్ జాతికి చెందినటువంటి ఇన్ఫెక్షన్స్. ఈ ఏడిస్ ఈజిప్టై దోమ కూడా సాయంత్రం పూట, పగటి పూట, సూర్యోదయం సూర్యాస్తమయం వేళలో వచ్చి కుట్టేటువంటి దోమ. ఇంటి చుట్టుపక్కల ఎక్కడైతే నీళ్లు నిలవ ఉంటాయో, మెయిన్గా కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ వీటి వల్లటువంటి వచ్చి పెరిగేటువంటి దోమ. ఎప్పుడైతే ఈ దోమ కుడుతుందో దాని నుంచి కొన్ని వైరస్లు శరీరంలోకి రిలీజ్ అవుతాయి. అవి వైరస్లు పెరగటం మొదలెడతాయి. అయితే ఈ వైరస్ల యొక్క యాంటీజెన్స్ అంటే అవి లిటరల్లీ అవి వేసుకునేటువంటి బట్టలు అనుకోవచ్చు మనం. అవి మన కీళ్లలో ఉన్నటువంటి సైనోవియం, అంటే కీళ్లల్లో నునుపుగా ఎముకని ఎముకని నునుపుగా ఉంచి చుట్టూత ఫ్లూయిడ్ని సెక్రెట్ చేసేటువంటి ఒక లేయర్, ఈ రెండిటి యాంటీజెన్స్ ఒకేలాగా ఉంటాయి. సో వైరస్ని చంపడానికి బాడీ ప్రొడ్యూస్ చేసేటువంటి యాంటీబాడీస్, ఈ ప్రక్రియ అంతా నిదానంగా జరుగుతుంది. సో వైరస్ వచ్చింది, దానికి యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అయ్యాయి, అవి ప్రొడ్యూస్ అవుతూనే ఉంటాయి. ఎందుకు? ఆ వైరస్ పోయిన తర్వాత కూడా దాని యాంటీజెన్ మిమిక్రీ వలన, అంటే యాంటీజెన్ అనేది ఆ వైరస్ మీద ఉన్నటువంటి యాంటీజెన్ అనేది మన శరీరంలో ఉన్నటువంటి సైనోవియల్ యాంటీజెన్తో మ్యాచ్ అవ్వటం వలన ఈ యాంటీబాడీస్ ఏవైతే ఫామ్ అయ్యాయో అవన్నీ మన కీళ్ల మీద యాక్ట్ చేయటం, తద్వారా అక్కడ వాపు, నొప్పి ఇలాంటివి జరగటం, దీని వలన viral infection వచ్చి తగ్గిన చాలా రోజుల తర్వాత కూడా చాలామందికి ఈ కీళ్ళ నొప్పులు, కీళ్ళ ఇవి అనేవి నడుస్తూ ఉంటాయి. ఎవరిలో అయితే ఈ ఆటో యాంటీబాడీ ప్రొడక్షన్ టెండెన్సీ ఎక్కువగా ఉంటుందో వాళ్ళలో చాలా రోజుల పాటు ఈ నొప్పులు ఉండటం జరుగుతుంటుంది. తక్కువ ఉన్న వాళ్ళలో కొంచెం తొందరగా తగ్గడం జరుగుతుంటుంది. సో ఈ యాంటీజెన్ మిమిక్రీ అనేటువంటి ప్రక్రియ వలన స్వాభావికంగానే నేచర్లో ఆ వైరస్ యొక్క యాంటీజెన్ మన కీళ్ళని పోలి ఉండటం వలన ఈ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత చాలా రోజుల పాటు ఈ కీళ్ళ నొప్పులు ఉండటం అనేది జరుగుతుంటుంది. అయితే డెంగ్యూలో చికెన్ గున్యాకి ఒక ప్రాథమికమైనటువంటి తేడా ఏంటంటే, డెంగ్యూలో కీళ్ళ వాపులు అనేవి రావు. జ్వరం ఉన్నన్ని రోజులే కీళ్ళ నొప్పులు ఉంటుంటాయి. తర్వాత నీరసం అనేది ఉండటం జరుగుతుంటుంది. వెరాస్ చికెన్ గున్యాలో మాత్రం నీరసం కన్నా కూడా వాపులు ఇమ్మీడియట్గా జ్వరం మొదటి లేదా రెండో రోజు నుంచి స్టార్ట్ అవ్వటం, వాపులతో మనిషి లేవలేకుండా అవ్వటం, నే లేద్దామంటే తీవ్రమైన నొప్పి ఉండటం ఇలా జరుగుతుంటుంది. అలానే వాప్ జ్వరం వచ్చి వాపులు వచ్చిన తర్వాత శరీరం అంతా ఎర్రటి మచ్చలు లాంటివి రావటం, లేదా శరీరం ఎర్రగా అవటం, ఇంకొన్ని రోజులు దాటిన తర్వాత చర్మం అంతా పొట్టు పొట్టు రాలినట్టు అవటం, ఇలాంటి లక్షణాలు కూడా మనకి చికెన్ గున్యాలో కనపడుతుంటాయి. సో ఫర్ these reasons ఈ చికెన్ గున్యా, మెయిన్గా చికెన్ గున్యాలో, కొద్ది తక్కువగా డెంగ్యూలో ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత కీళ్ళ నొప్పులు అనేవి అలానే ఉండటం జరుగుతుంటుంది.